ஏ அண்ணனுக்கு கந்தனுக்கு குமரனுக்கு.
హాయ్ ఎవ్రీవన్, ప్రజెంట్గా అయితే నేను పాతాళ శంభు మురుగన్ టెంపుల్లో ఉన్నానన్నమాట. ఇక్కడ కరుంగలి మాల చాలా ఫేమస్. మాల కోసం నేను ఇక్కడ రావడం జరిగింది. ఎంతోమంది సెలబ్రిటీలు ఇప్పుడు ఈ యొక్క కరుంగలి మాలని ధరిస్తున్నారు. చాలామంది గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. రీసెంట్గా మనం సోషల్ మీడియాలో చూస్తానే మనం. ఆ కోణంలో నేను ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ రేట్లు చూసినట్టయితే six mm twelve hundred, seven mm fifteen hundred, eight mm sixteen hundred, అలానే ten mm two thousand rupees. కేవలం ఇక్కడ ఒరిజినల్ మాత్రమే దొరుకుతుంది. వీళ్ళకి ఎలాంటి ఆన్లైన్ సర్వీసులు లేవన్నమాట. అలానే ఈ మాల ధరించి ఎయిర్ కట్కి వెళ్ళకూడదు, చావింటికి వెళ్ళకూడదు. అలానే మాలని నైట్ పడుకునేటప్పుడు తీసేసి ఎర్లీ మార్నింగ్ వేసుకోవాలన్నమాట. ఎట్టకేలకి నేను ఎయిట్ ఎంఎం కరుంగలి మాల అయితే తీసుకున్నాను. సో వాళ్ళు వీళ్ళు తీసుకున్నారని కాదు, బట్ ఒక నమ్మకంతో ఇక్కడికి వచ్చాను. అదే నమ్మకంతో ఒక కరుంగలి ఒరిజినల్ మాలను తీసుకోవడం జరిగింది.